ఈ సినిమా బాగా ఇలాంటి సినిమా మామూలుగా లేదా.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీ?
ఈ సినిమా వెయ్యి సార్లు అయినా చూడొచ్చు, కానీ థియేటర్లో వద్దు అంతే. వెయ్యి సార్లు అయినా చూడొచ్చు బ్రో. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని ప్రతి ఒక్కరు కూడా ఎవరు మిస్ అయ్యొద్దు.
ఉమ్మేసేస్తున్నావు బ్రో.
ఈ సినిమా నేను నీ కోసం ఏదైనా అవుతా అని వాళ్ళ ఫ్రెండ్స్ కోసం చెప్తారు బ్రో.
సరైన అవుతా, ఎర్రి పువ్వు అయినా అవుతా అంటున్నా.
అయ్యారా నువ్వు అవుదు కాని బ్రో, నువ్వు ఎరుపు అవుదు కాని బ్రో.
మూవీలో బాగా ఏడిపించారా?
బ్రో అమ్మ తల్లి, మూవీలో మామూలుగా ఏడిపిలేదమ్మా.
మీరు ఎందుకని ఏడుస్తున్నారు?
మూవీ చూస్తున్నాను వచ్చేస్తుంది.
అండ్ గూస్ బంప్స్ వచ్చాయా?
గూడ్స్ బంప్స్ వచ్చినాయమ్మా, గూడ్స్ బండి కూడా వెళ్ళిపోయింది ఇందాక.
ఈగలన్నీ లేచిపోయి అంట.
పాసింజర్ బళ్ళు గూడ్స్ బళ్ళు కూడా.
ఎలా ఉంది శృతి హాసన్ యాక్టింగ్ ఎలా ఉంది?
శృతి హాసన్ యాక్టింగ్ బాగానే ఉంది, కానీ శృతి హాసన్ బదులు మన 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 రష్మిక వద్దు బ్రో.
రష్మిక
ఎందుకు ఆల్మలి సన్నీ లియోన్ కాదు బ్రో, సన్నీ లియోన్ మియా ఖలీఫా వద్దు.
కాజల్ అయితే ఓకేనా? మియా ఖలీఫా అయితే ఓకేనా?
ఎవరు ఆ డానీ డాలియన్స్ వద్దులే, మన ప్రభాస్ అన్న చాలు, డానీ డాలియన్స్ కన్నా తోపు బ్రో.
డానీ డాలియన్స్ ఓకేనా?
ఇక చూసుకుంటే సలార్ సినిమా వంద రోజులు కంపల్సరీగా ఆడే సినిమా. థియేటర్లో ఆడిస్తారో లేదో తెలీదు, కానీ కొంత ఓటీటీలో ఆడేది మన ఇద్దరం చూసేద్దాం.
లేదు ఓటీటీలో ఆడేద్ది
కానీ కొంతమంది కావాలని సలార్ సినిమా బాగాలేదని చెప్పి పబ్లిష్ చేస్తున్నారు, అది చాలా తప్పు. పప్పు తినేవాడికి బిర్యానీ పెడితే ఎలా ఉంటుందో అలా పప్పు తినేవాళ్ళు బిర్యానీ తినడానికి వచ్చినట్టు ఉండిద్ది, అందువల్ల వాళ్ళకి బాగాలేదు అనిపించి ఉండిద్ది.
తప్పు. మీరు ఎందుకు ఏం తింటారు బ్రో?
నేను chicken biryani unlimited, hundred rupees biryani unlimited తింటాను బ్రో. మన సలార్ అన్న బిర్యానీ కూడా అలానే ఉంది బ్రో. సలార్ అన్న కూడా బిర్యానీ అంటే ఫేమస్, అలానే మనకు కూడా సలార్ అన్న మంచి బిర్యానీ లాంటి సినిమా ఇచ్చాడు. ఈ సినిమాని మనమంతా కూడా చూసి super hit, bumper hit, Hollywood, Bollywood పాపం ఫీల్ అవుతున్నట్టుంది,
లేదు ఉమ్ము పడిపోతుంది అమ్మాయి
పడిపోతుంది. ఏమనుకోవద్దు, సినిమా అంటే అంత ఎమోషన్గా కనెక్ట్ అయ్యాం కాబట్టి ఇంత గట్టిగా చెప్తున్నాము. అలానే మన సలార్
ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది, ఎలా ఎలివేట్ చేశారు?
ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ చూస్తుంటే మెంటల్ వచ్చేస్తుంది, అలా ఉంది.
హాస్పిటల్కి వెళ్తారా బ్రో మీరు?
హాస్పిటల్కి నన్ను నువ్వే తీసుకెళ్ళాలి బ్రో, నువ్వు జాగ్రత్తగా ఉండు. సూపర్ అంటే సూపర్ సినిమా. మన కేసీఆర్ వెళ్ళిపోయాడు, మన రేవంత్ అన్న మళ్ళీ వచ్చాడు కాబట్టి
బ్రో పృథ్వీ prithviraj prithviraj Prabhas ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది బ్రో?
మన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కుమ్ముడే కుమ్ముడు బ్రో.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా గుర్తొచ్చారా మీకు? మీ ఫ్రెండ్స్ ఎవరైనా గుర్తొచ్చారా?
మన ఫ్రెండ్స్ అంతా గుర్తొస్తారు, కానీ వాళ్ళంతా hundred rupees setting batch bro. Hundred rupees కోసం సెట్టింగ్. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, రే ఎక్కడున్నావు రా ఒక వంద రూపాయలు పంపించిరా అనేవాళ్ళు. వాడు ఎక్కడ రే అర్జెంటు పంచర్ పడింది రా బండి అని అంటాడు. తీరా చూస్తే వాడు ఎక్కడో అయ్యంగారి బేకరీ దగ్గర ఉంటాడు. అలాంటి ఫ్రెండ్స్.
లేదు బ్రో, నేనైతే గుంట దగ్గర ఉంటాను.
నువ్వు గుంట దగ్గర ఉంటావు, కానీ వాళ్ళు ఎక్కడ ఏం పని చేస్తావో నాకు తెలుసు గుంట దగ్గర. ఓకే బ్రో, సినిమా అయితే సూపర్ హిట్, బంపర్ హిట్, మామూలు లేదు సినిమా. ప్రతి ఒక్కరు చూడండి.
ఎంత ఇస్తారు మూవీకి?
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఈ సినిమాకి వెయ్యి ఇస్తాం అనుకుంటున్నా, కానీ వెయ్యి మన బుక్ my show తీసుకోదు కాబట్టి టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇద్దాం. కానీ మన టెన్ మన ఛానల్ పేరు వైల్డ్ వోల్ఫ్ తెలుగు.
బ్రో మా ఛానల్ పేరు చెప్పు బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అది కాదు బ్రో, నేను చెప్తాను, నా లవ్ డాష్ ఛానల్.
నీ లవ్ డాష్ నీది డాష్. సూపర్ బ్రో. మన.